Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
N9TV Telugu న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమిని భవిష్యత్తులో సమర్థవంతంగా నడపగల సత్తా ఉన్న నాయకుడు నారా లోకేష్ అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సారథ్యంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, నగర తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మ, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాస్, జిల్లా మాజీ అధ్యక్షులు నక్కా చిట్టిబాబు, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు తదితరులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం Bhavani charitable trust, NTR trust, నగర టీడీపీ సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక ప్రియాంక గార్డెన్స్ లో మెగా రక్తదాన కార్యక్రమం జరిగింది. తొలుత ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్వయంగా రక్తదానం చేసి యువతకు ఆదర్శంగా నిలిచారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా కమిటీ నాయకులు, నగర కమిటీల నాయకులు, వివిధ కమిటీల సభ్యులు, మహిళా కమిటీల సభ్యులు, అధిక సంఖ్యలో మహిళలు, యువకులు పాల్గొన్నారు.
అలా నుంచోండి. కొంచెం పైకి వచ్చాను.
తెలుసు తెలుసు.
ఇలా ఇలా ఇలా
దొరికేస్తాం.
మేడం గారు ఇలా. మేడం గారు ఎక్కడ దగ్గర నుంచో. అలాగే మేడం గారు. ఇలా చూడు సాయి.
బాగున్నారండి? అన్నా చిన్ననే కనబడ్డావు.
దినేష్ గారు.
పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని రాజమండ్రి సిటీలో మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కూటమి నాయకులు, లోకేష్ గారి అభిమానులు, విద్యావంతులు, యువత అధిక సంఖ్యలో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ లోని పాల్గొనడం జరిగింది. మా వారు ఇప్పుడే చెప్తున్నారు, ఇప్పటికి 650 మంది అయ్యారు, ఇంకా 200 మంది రిజిస్ట్రేషన్స్ పెండింగ్ ఉన్నాయని, ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అంచనా సుమారు 1000 మందిని ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అంటే రక్తదానం చేయడం వారు కొంతమంది ప్రాణాలు కాపాడేందుకు అవకాశం కలిగింది. రక్తదానాన్ని ఎంచుకోవడంతో పాటు ఈ రోజున అమరావతి భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 3 నెలలు యువతి యువకులకు ఉచితంగా నైపుణ్య అభివృద్ధి కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. స్వతహాగా నేను నా పుట్టినరోజు నాడు చెప్పాను, జాబ్ మేళా పెట్టేశారు, కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ చేస్తానన్నాడు, పుట్టినరోజు అయిపోయింది మర్చిపోతాడని అనుకోవచ్చు కొంతమంది. కానీ నేను నా మాటకి కట్టుబడి మర్చిపోకుండా లోకేష్ గారి పుట్టినరోజు నాడు ఈ కార్యక్రమాన్ని అఫీషియల్ గా లాంచ్ చేయడం జరిగింది. లాంచ్ చేస్తున్నప్పుడు మనం ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ట్రస్ట్ నుంచి ఒక మొత్తం కడతాం, మిగిలిన స్టూడెంట్స్ కట్టాలని. కానీ లోకేష్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఆ కొంచెం కూడా వారికి ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించుకొని ఉచితంగా నైపుణ్య అభివృద్ధి కార్యక్రమం, తద్వారా వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు వాళ్ళ కుటుంబానికి ఒక భరోసా కల్పించాలని ఒక ఆలోచన. ఇందాక బ్లడ్ డొనేషన్ చేస్తా ఉంటే ఒక అబ్బాయి కళ్ళు తిరుగుతా ఉన్నాయి. నేను ఆ అబ్బాయిని రా బయట కూర్చో అని చెప్పి మరలా అడుగుతా ఉంటే, ఎందుకన్నా అంత అలాగా ఏముంది, మనం ఒక బ్లడ్ ఇచ్చాం కాస్త కళ్ళు తిరిగినాయి, తండ్రి కొడుకులు అక్కడ కష్టపడుతుందంతా పోలిస్తే నాదేంటి అన్నాడు. తండ్రి కొడుకులు కష్టపడడం అంటే ఏంట్రా అంటున్నాం. అదేటన్నా పెట్టుబడుల కోసం వెళ్ళారు కదా సీఎం గారు, IT మంత్రి గారు, అంత చలిలో -10 డిగ్రీస్ లో అంత కష్టపడతా ఉన్నారు, మా కోసం పరిశ్రమలు తెస్తా ఉన్నారు, తద్వారా ఉద్యోగాలు రావాలని ఆలోచిస్తా ఉన్నాడు. ఈ మాత్రం బ్లడ్ డొనేషన్ ఇచ్చినట్టు కాస్త కళ్ళు తిరిగితే తట్టుకోలేమా అన్నారు. అంటే యువతకు ఆలోచన అలా ఉంది. వాళ్ళు అన్ని గమనిస్తా ఉన్నారు. -10 డిగ్రీస్ లో లోకేష్ గారు ఏ విధంగా రోడ్లలో తిరుగుతా ఉన్నారు, కంపెనీలు అభ్యర్థిస్తా ఉన్నారు, ఒక బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్ కంపెనీల కోసం తిరుగుతా ఉన్నారు. గత ప్రభుత్వం చూసాం, -10 డిగ్రీస్ ఉంటదట, స్నానాలు చేయరట, ఇబ్బందిగా ఉంటదట, వణుకొచ్చేద్దట అని చెప్పాడు అప్పుడున్న మంత్రి వైసీపీలో. సీఎం అయితే వెళ్ళనే వెళ్ళలేదు అనుకోండి, అది వేరే అంశం. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి వ్యత్యాస గమనిస్తా ఉన్నారు.
యువత మంచి స్పందన కనబడతా ఉంది. మా నాయకులు అయితే మరింత జోష్ మీద ఉన్నారు. శుభ పరిణామం. తప్పకుండా లోకేష్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకుడు ఒక యువగళం ద్వారా వారి యొక్క నాయకత్వాన్ని రుజువు చేసుకున్నారు. ఈ రోజున ఒక IT మంత్రి, విద్యాశాఖ మంత్రిగా యువతకు భవిష్యత్తుని దశ దిశ నిర్దేశిస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా తెలుగుదేశం చరిత్రలో లేని విధంగా కోటి సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడూ చూడలా. కోటి సభ్యత్వాలు పైన పూర్తి చేసుకొని ఆయన యొక్క నాయకత్వాన్ని ప్రతి అంశంలోని ప్రతి అడుగులో కూడా ప్రూవ్ చేసుకుంటా ఉన్నారు. ఆయన ఇచ్చిన స్ఫూర్తి ప్రోత్సాహంతో ఈరోజు శాసనసభ్యుడిగా నేను నిలబడుతున్నప్పుడు రాజమండ్రి సిటీలో ఆయనకి ఈ విధంగా కృతజ్ఞత తెలపాలని అనుకున్నాం. మా నాయకులు అందరూ కూడా సహకరించారు. మంచి కార్యక్రమం, చాలా సంతృప్తిగా ఉంది, మనసుకి చాలా ఆనందం కలిగిస్తా ఉంది. ఈ స్ఫూర్తితో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.